Tollywood senior hero Padma Vibhushan megastar Chiranjeevi గారు ప్రస్తుతం vishwambhara సినిమా చేస్తున్నారు. భోలాశంకర్ ఫ్లాప్తో చిరుపై గట్టి ఎఫెక్ట్ పడింది. దీంతో కొత్త మూవీ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు చిరంజీవి గారు. షూటింగ్ అంకా బాగానే నడుస్తోంది, కానీ ఊహించిన విధంగా ఓ సమస్య ఎదురైనట్లు తెలుస్తోంది. రీఎంట్రీ ఇచ్చిన తర్వాత చిరంజీవి గారు సినిమాలు చేస్తూ వస్తున్నారు. కానీ రేంజ్కి తగ్గ హిట్ అయితే పడట్లేదు. వాల్తేరు వీరయ్యగా గతేడాది సంక్రాంతికి సక్సెస్ అందుకున్నప్పటికీ భోళాశంకర్ వల్ల కథ మళ్ళీ మొదటికి వచ్చింది. దీంతో ఎలాగైనా హిట్ కొట్టాలనే టార్గెట్తో vishwambhara అనే సోషల్ ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు చిరంజీవి గారు. Vishwambharaలో హీరోయిన్గా త్రిష నటిస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో చిరుకు ఏకంగా ఐదుగురు చెల్లెలు ఉంటారని తెలుస్తోంది. వచ్చేడాది సంక్రాంతి కానుగ్గా vishwambhara సినిమాని థియేటర్లకు తీసుకురానున్నారు మేకర్స్. అధికారికంగా ప్రకటించేశారు కూడా. కీరవాణి సంగీతం అందిస్తుండగా బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. యూవీ క్రియేషన్స్ నూట యాభై కోట్ల పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక మూవీని తెరకెక్కించాలని ఏకంగా ఇండియా మాజీ క్రికెటర్ ఎంఎస్ ధోని గారు అంటున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఆయన ఇండస్ట్రీకి పెద్ద హీరో, ఈ వయసులో కూడా ఇరగదీస్తున్నారంటే గ్రేట్ అసలు. నేను ఆయనతో ఒక మూవీని తీస్తాను అంటున్నారట ఎంఎస్ ధోని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.